హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి హెల్దీ స్నాక్ చేసుకోబోతున్నాం మనం. దానికోసం సోయాబీన్స్ నానబెట్టి ఉడకబెట్టిన సోయాబీన్స్ తీసుకున్నాను. వాటిని కొంచెం ఆయిల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగాక బీన్స్ వేసుకోవాలి. అవి ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత రుచికి సరిపడినంత కారం చూసి వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడర్, ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే క్రంచీ క్రంచీగా బాగుంటాయి. నాకు అలా ఇష్టం, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. మంచిగా నిమ్మరసం అంతా కలిసేంత వరకు మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. మంచి హెల్దీ హెల్దీ స్నాక్ రెడీ. మంచి పోషకాలున్న స్నాక్.